ఓ దెంబే లాడితే లాడితే అమ్ముంచి. చూడండి బ్రదర్, ఇదిగో మా సమస్యలు ఇలాగ ఉన్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువేలి మండలం మాడగడ పంచాయతీకి చెందిన గ్రామం. రండి రండి పదండి. చూడండి, ఇటువంటి సందర్భాల్లో బాధపడుతున్నారు. అది అంబులెన్స్ దగ్గర వెళ్ళడానికి ఇప్పుడే నడిచి తీసుకెళ్తున్నారు మోసుకొని. చూడండి చూడండి ఇటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి సార్, గడ్డగడ్డ నుండి మోసుకొని వస్తాను. జాగ్రత్త వలస ఏం బాహుబలి అసలు గిట్ట. చూడండి, ఇదిగో ఇటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఇలా పైకి వచ్చండి ఇలాగా. ఏ గవర్నమెంట్ కూడా గుర్తించలేదు. చూడండి, ఇటువంటి బాధలు పడుతున్నప్పుడు కూడా కనీస జ్ఞానం లేనట్టు ఆలోచిస్తున్నారు నాయకులు, పెద్దలైన వారు. ఒకసారి ఆలోచించండి. ఓట్ల కోసం అయితే కాలు పట్టుకుంటారండి. ఇటువంటి సందర్భాల్లో వస్తే పట్టించుకోని పరిస్థితి కనిపిస్తుంది. చూడండి, ఇలాంటి వాగు వంకల్లో, కొండల లోయలలో ఇలాంటి పరిస్థితిలో ఉన్నాం. ఇదిగో ఇదిగో చూడండి, పొలాల గట్ల నుంచి పైకి ఎక్కుతున్నారు. కుర్చీ పట్టేస్తుంది, పేషెంట్కి మోస్తున్నది. ఇదిగో చూడండి, ఇటువంటి పరిస్థితిలో మేము ఉన్నాం. చూడండి బ్రదర్, ఇదిగో మోసుకొని తీసుకెళ్తున్నాం పేషెంట్ని, డెలివరీ పేషెంట్. ఇటువంటి పరిస్థితిలో ఉన్నాం మేము పీటీజీలో. ఒక్కసారి జాగ్రత్త వలస విలేజ్ని గుర్తించి రోడ్డు వెంటనే మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాం. రోడ్లని పక్షాన పొలాల నుండి, గట్టుల నుండి ఇబ్బంది పడుతూ మోసుకొని వస్తా ఉన్నాం. చూడండి, ఇలా వెళ్ళిపోవచ్చు పైకి.
గట్టు బాగలేదు, ఇలాగే వెళ్ళిపోదాం.
అలా వస్తాం కానీ ఆ ఊరికి వెళ్ళి మళ్ళీ ఆటో మళ్ళీ తెచ్చుకోవాలి కదా మన వాళ్ళ కోసం.
అదే అందరు తక్కువ
మరి దారి అనుకూలం లేనప్పుడు మరి ఏం చేస్తాం?
ఇంబటి బట్టి యా గిచ్చుట్ కారి ఇంబటి ఉన్న ఇంబటి గిచ్చు ప్రాబ్లమ్ బట్టి రోడ్డు వైపు
ఇంపడుతున్నాయి. ఎంత చూడండి, పొలాల నుంచి వస్తున్నాము. దీనికి తక్షణమే గుర్తు చేయాలి. నీ పని పెర అమ్మ మరి మహిరేనా పెరి సరే డేకాన్ రజ కొంచెం తగ్గిందా.
ఇంబటి గట్టి గట్టి రోడ్డు జాస్తమ్మా ఇంబటి ఇంబటి వాహా ఇల్లే ఇంబటి గట్టి బట్టి రోడ్డు
ఆయ్ ఆతే
ఇంబా వల్కతల్ ఇంబా బ్రిడ్జిల దస్తా
మళ్ళీ కానీ వాడే ఈ రోడ్ ఇల్లు కొన్ని పింజ అదే నాకినా బాబా.
గవర్నమెంట్ వాళ్ళు తలుచుకోడు సరకడే
పార్లమెంట్ స్థానం అయితే మచ్చిదాన్ని.
బట్టి
ఓయ్ ఓయ్ బతాయి యార్ ఇడి మనుషం కాదులాయ్ ఎంబే ఆతుస్తే కానీ మాయా మరి సభ కిస్కా పూనా ఇటుస్తరి లంబే ఓయలాతే మా ఇడి మనార్ నువా సంగా దిలాయ్ లాది होइगला కాదో.
గడక పూని గడక
ହଁ
పెద్ద పెద్ద ఇల్లుకి తాళా బత్తర హీలు.
చానమ్మ ఉద్యోగ వాసిన.
అదేలే అదేలే.